Welcome to Manjeera TV.
Vasavya Mahila Mandali Vijayawada నందు Indian AIDS awareness voluntary organisation వ్యవస్థాపక అధ్యక్షులు అయ్యంకి సురేష్ బాబు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా చట్టాలపై అవగాహన సదస్సునకు సయ్యద్ లాల్ సాహెబ్ సభ అధ్యక్షత వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి బి రాజకుమారి DIGAPSP మాట్లాడుతూ ప్రతి మహిళ దిశ చట్టం, గృహ హింస నిరోధక చట్టం, ఫోక్సో చట్టం, నిర్భయ చట్టంపై అవగాహన కల్పించారు. ప్రతి మహిళ కుటుంబంలో, సమాజంలోనూ సమర్థవంతంగా తన బాధ్యతను నిర్వర్తించాలని అన్నారు. వాసవ్య మహిళా మండలి ప్రెసిడెంట్ డాక్టర్ బి కీర్తి మాట్లాడుతూ మహిళలకు చట్టసభల్లో 35% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా మహిళలు రాజకీయ పరంగా చైతన్యవంతమైన చట్టసభలకు వెళ్లాలని సూచించారు. డాక్టర్ రష్మి మాట్లాడుతూ వాసవ్య మహిళా మండలి ద్వారా నిర్భాగ్యులైన ఎందరో మహిళలకు అనేక సేవా కార్యక్రమాలు, పోలీస్ మిత్ర ద్వారా మహిళల సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తున్నామని అన్నారు. డాక్టర్ సయ్యద్ లాల్ సాహెబ్ మాట్లాడుతూ సమాజ శ్రేయస్సుకు, మహిళా హక్కుల కొరకు కృషి చేస్తున్న మహిళలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, అంతేకాక పురుషులకు మహిళా చట్టాలపై అవగాహన కల్పించాల్సిన నాడు మహిళలపై, చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలను, అఘాయిత్యాలు అదుపు అవుతున్నాయని అన్నారు. డాక్టర్ మనమల ఆంజనేయులు మాట్లాడుతూ అయ్యంకి సురేష్ బాబు ఆధ్వర్యంలో లాల్ మాస్టర్ మణికుమార్ ఎంకోజీ యొక్క టీం ఆధ్వర్యంలో మహిళా చట్టాలపై అవగాహన కార్యక్రమం, సమాజ సేవ చేస్తున్న మహిళా స్త్రీమూర్తులకు సత్కారం, అవార్డ్స్, సర్టిఫికేట్స్, మెమోంటోస్ అందించి మహిళా మూర్తులను, సామాజిక కార్యకర్తలను ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవ్య మహిళా మండలి సభ్యులు, ప్రభుత్వ ఆయా శాఖల్లో సేవలు అందిస్తున్న మహిళా మూర్తులు, social welfare department Simhadri Madhuri Krishna, గ్రంథాలయ శాఖ వేముల విజయ్ కృష్ణ, ETMI Katru Prashanti, Dondapati Anitha, Syed Munir Begum, Kadiyam Lavanya, Ayyanki Lakshmi, మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ సభ్యులు, పలు సామాజిక సంఘాల ముఖ్య నేతలు, ఉమ్మడి అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల, తూర్పు గోదావరి జిల్లా సంఘం నేతలు, ఆర్గనైజేషన్ సభ్యులు దాడి రవీంద్రకుమార్, కొక్కెరమెట్ల నరసింహరాజు, కోడి కిషోర్, కుందేటి వెంకటరమణ, కొమ్మన నాగసూరన్న, కోటేశ్వరరావు, శ్రీవాణి, శాంతి, ప్రభుదాస్, పలువురు వక్తలు, సామాజిక కార్యకర్తలు, మహిళా మూర్తులు పాల్గొన్నారు.